Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణ సిద్ధవటం రోడ్లో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ను బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ k. Rithish Reddy గారు ఇవాళ రోజున అధికారులతో కలిసి ఈ యొక్క ప్రాంతం సందర్శించడం అయితే జరిగింది. వీరితో పాటి బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారు, బద్వేల్ నియోజకవర్గ ఆర్డీఓ ఏ చంద్రమోహన్ గారు మరియు అర్బన్ సిఐ లింగప్ప గారు, ఎంఆర్ఓ త్రిభువన్ రెడ్డి త్రిభువన్ రెడ్డి గారు, అలాగే వీరితో పాటు వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ నారిశెట్టి సుప్రజ గారు, వైస్ చైర్మన్ బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు ఇవాల్టి రోజున గౌరవనీయులైనటువంటి రితీష్ రెడ్డి గారితో పాటు కలిసి ఇక్కడ సందర్శించడం అయితే జరిగింది. పట్టణ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో నూతనంగా చేపట్టినటువంటి ముప్పై మూడు రూములను పరిశీలించిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు. అంటే ఇక్కడ మనం చూడొచ్చు, నూతనంగా ఇక్కడ ముప్పై మూడు రూములను నూతనంగా ముప్పై మూడు రూములను నిర్మాణం చేపట్టినటువంటి రైతు బజార్లో ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ను సందర్శించడం, అలాగే అధికారులతో కలిసి ఇక్కడ రైతులకు ఏదైతే ప్రస్తుతానికి ఇక్కడ మైదుకూరు రోడ్డులో రైతు బజార్ ఏదైతే ఉందో అది ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని దాన్ని వాళ్ళు ఇక్కడ సిద్ధవటం రోడ్లో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్కు తీసుకువచ్చేదానికి ప్లాన్ చేయడం గౌరవ రితీష్ రెడ్డి గారితో ఆర్డీఓ చంద్రమోహన్ గారు, మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారు, అర్బన్ సిఐ లింగప్ప గారు, అలాగే ఎంఆర్ఓ త్రిభువన్ రెడ్డి గారు, అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో వారు చర్చించడం అయితే జరుగుతుంది. గౌరవ రితీష్ రెడ్డి గారు మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా రైతులకు మేలు చేయడమే మా యొక్క ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని, ఇది రైతు ప్రభుత్వం, రైతులు బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది అని ఆయన చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.
రైతులు అనేవాళ్ళు వాళ్ళ ఉత్పత్తులు అనేది వినియోగదారులకి డైరెక్ట్ అమ్మడం ద్వారా మధ్యవర్తులు లేకుండా పోతారు. వాళ్ళ ఆదాయం అనేది వాళ్ళకు ఎక్కువ రేట్లు వస్తాయి. వినియోగదారులకు కూడా అలాగే తక్కువ ధరలో మంచి క్వాలిటీ అయిన ఉత్పత్తులు వాళ్ళకు దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఇబ్బంది అవుతుంది రైతు సంత అనేది, రైతు బజార్ అనేది, అది మార్కెట్ యార్డ్లోకి తీసుకురావాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క మార్కెట్ యార్డ్ అనేది ఎప్పటికీ రైతులకి అనుకూలంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరూ రైతులు సందర్శించి మార్కెట్ యార్డ్ డెవలప్ కూడా కృషి చేయాలని కోరుతున్నాను.
ఈ మార్కెట్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఆర్డీఓ ఆఫీస్ ముందర ఒక మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఒక మార్కెట్ నిర్వహిస్తున్నారు. సో అక్కడ చాలా కంజెస్ట్గా ఉంది. రోడ్డు మీదే బండ్లన్నీ పెట్టడం వల్ల ఓల్డ్ బద్వేలు పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే కొద్దిగా రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. రైతులు కూడా పాపం వాళ్ళు తెచ్చిన సరుకుని రోడ్డు మీద పెట్టుకొని ఈ ట్రాఫిక్ కూడా ఆటంకం జరుగుతుంది. సో ఇక్కడ మనకు రైతు బజార్ ఇక్కడ ఓపెన్ అయితే రైతులు కూడా ఇక్కడ అమ్ముకోవడానికి వాళ్ళ సరుకు గిట్టుబాటు ధర వస్తుంది. అలాగే కస్టమర్స్ ఎవరైతే ఆకుకూరలు కూరగాయలు కొనే వాళ్ళకు కూడా తక్కువ రేట్లో దొరుకుతాయి. సో విశాలంగా ఉంటుంది, ట్రాఫిక్ ఇష్యూ ఉండదు. సో అట్లా కస్టమర్స్కు ఇట్లా రైతులకు అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సో ఇది అందరికీ కూడా బద్వేలు ప్రజలకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ఈరోజు నూతనంగా ఏర్పడిన market committee chairman, vice chairman, committee సభ్యులందరికీ, వాళ్ళతో పాటు ఈరోజు అధికారులు రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ గారు మరియు కమిషనర్ గారు వచ్చి ఈరోజు మనందరం చూస్తున్నాం, రైతులకి అందుబాటులో మార్కెట్ తీసుకొని రావాలా. ఎక్కడెక్కడో పండించిన వాళ్ళు ఈరోజు మనం చూస్తే మనము బద్వేల్ మైదుకూరు రోడ్లో ఎక్కడో అమ్ముకుంటున్నారు. ఖచ్చితంగా మార్కెట్ మేము ప్రభుత్వం వచ్చినప్పుడు డిఆర్సీలో ఈ క్వశ్చన్ రైజ్ చేసినప్పుడు ప్రభుత్వం ఈ నిధులు సమకూర్చి ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేయాలనేసి ఇప్పుడు కంప్లీట్ చేసినారు. ఇవన్నీ త్వరలోనే అందరూ రైతులకి ఈ విధి విధానాలుగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆనాడు మీ అందరికీ తెలిసిందే, పెద్ద ఆయన వీరారెడ్డి గారు ఆ రోజు మార్కెట్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ మార్కెట్ యార్డ్ పెట్టారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ప్రభుత్వం వచ్చినప్పుడు రైతులు, ఆ ప్రాంతం రైతులు ఇంత దూరం రావాలంటే ఇబ్బంది పడుతున్నారనేసి అక్కడ పూర్వంలో నూతనంగా ఇంకోటి ఉప మార్కెట్ యార్డ్ కూడా మనం ఆ రోజు పెట్టడం జరిగింది. దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం ఏది అంత మిగులుగా వదిలేసి వెళ్ళిపోయినారు, పూర్తి చేయలేదు. ఇవన్నీ మనం పూర్తి చేసి రైతులకు ఒక మంచి సౌకర్యం కలుగజేస్తూ ప్రజలందరికీ ఒక విధంగా దీన్ని అందుబాటులోకి తీసుకొని రావాలనేదే మన అందరి ఆలోచన. దీంతోపాటే మీరు ఇటీవలే మీ అందరికీ తెలుసు, ఆ అధికారులందరూ ఒక సమీక్ష పెట్టి మనం ఇక్కడ బద్వేల్లో ఉన్న చికెన్ షాప్ సెంటర్లు కానీ ఇవన్నీ కానీ వాళ్ళందరి వాళ్ళ ఆలోచనలు కూడా మనం తీసుకొని ఎవరు అటు వాళ్ళు కానీ ప్రజలు కానీ ఇక్కడ సౌకర్యంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదంటే వాళ్ళ రిక్వెస్ట్ మేరకు మనందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మార్కెట్ యార్డ్లోకి సంత కానీ లేదంటే ఈ చికెన్ షాపులు వీటిని కూడా వాళ్ళ విధానాల్లో ఏ విధంగా అయితే వాళ్ళు ఇక్కడికి రా రాగలిగి నీట్గా క్లీన్గా ప్రజలకి పెట్టగలుగుతారో దాని మీద కూడా ఈరోజు మేమందరం చర్చించుకొని దాన్ని త్వరలోనే ఏ విధంగా ముందుకు పోవాల్సో అందరికీ లాభపడేగా మేము ముందుకు చెప్తా ఉన్నాం. ఇంకోటి, మన బీసీ సంక్షేమ మంత్రి ఇన్ఛార్జి మంత్రి గారు సబితా గారిని కోరడం మేరకు త్వరలోనే ఇక్కడ చేనేత వాళ్ళకు కూడా డిపో రాబోతుంది వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ మన చేనేతలు ఎంతోమంది ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారు. దానికి మనం ఒక క్లస్టర్ కానీ ఫస్ట్ అయితే డిపో ఇప్పుడు శాంక్షన్ చేశారు. ఈరోజు ఏడీ గారు కూడా ఇన్స్పెక్షన్కి వచ్చినారు. ఆ డిపో కూడా ఉంటే అన్ని విధాలుగా అందరూ ఏ విధంగా అందుబాటులో ఉండాలనేది ఇది కూటమి ప్రభుత్వం వచ్చినాక అన్ని విధాలుగా ఇది మంచి ప్రభుత్వం అనే దానికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇలాంటివన్నీ ఒక్కొక్కటి చెప్తున్నాం. నేను నూతనంగా వచ్చిన మార్కెట్ కమిటీకి కొన్ని సూచనలు ఇవి చెప్పాం. ఎందుకంటే త్వరలోనే పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందు మీరు మార్కెట్ యార్డ్లో గుర్తుంటే ఇక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్లాబ్లు వేసి కొన్ని షాపులు పెట్టాలనేది అది పెండింగ్, అప్పుడు వదిలేశారు వాళ్ళు. దాంతోపాటు ఉప మార్కెట్ యార్డ్ పూర్తి చేయాలా. మనం త్వరలోనే నిధులు సమకూర్చుకొని మనం బద్వేలకి కోల్డ్ స్టోరేజ్ తీసుకొని వస్తే రైతులకి ఈ పక్క నాలుగు మండలాలకి వీలు చేసే వీళ్ళ ఉత్పత్తుల కోసం మనం ఉండాలి. తర్వాత ఆ మూడు మండలాలకి రావాల్సిన విధి విధానాలుగా వాళ్ళకి రావాల్సినవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మనం కష్టకాలంలో తిరిగినప్పుడు రైతులు చెప్పిన సమస్యలు మన అందరం గుర్తుపెట్టుకొని చేయాలి. ఇంకోటి, అకాల వర్షాలతో ఈ మధ్యనే మనము పంట నష్టపోయిన వాళ్ళందరికీ, ఎందుకంటే కొంతమంది మేజు, జొన్న, జోవారు మరియు ఇక్కడ ఇవే కాకుండా రైతులు ప్యాడీ కానీ లేకపోతే ఉల్లి కానీ చెడిపోయినాం, ఇబ్బంది పడుతున్నాం మేము అన్నారు. రిపోర్ట్ మనం కలెక్టరేట్కి పంపించాం. త్వరలోనే ఈ మార్కెట్ కమిటీ వాళ్ళు కూడా, దాంతోపాటు ప్యాక్స్ సభ్యులు కూడా వాళ్ళందరికీ మనం ఏం చెప్పామంటే సొసైటీ ప్రెసిడెంట్స్ కూడా ఎక్కడెక్కడ క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వగలుగుతామో ఈ క్రాప్లో చేసిన వాళ్ళందరికీ చేయడం. రెండోది ఎంఎస్పి ప్రైస్లో మనం ప్రభుత్వం నుంచి ఏ విధంగా ఆదుకోగలుగుతామో అది చేయాలా. ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు పాత్రికేయ మిత్రులు, తొందరపడి డైరెక్ట్గా ఇది అయిపోయింది ఇది పోయింది నష్టం అనేది ఈ అపోజిషన్ ప్రభుత్వంలో ఉన్న వీళ్ళు ప్రభుత్వం మీద బురద జల్లడం కాదు. వీలైతే రైతులకి సహకరించి పూర్వంలో కానీ ఎక్కడైనా క్రాప్ సీడింగ్ చేసేవాళ్ళు, క్రాసింగ్ చేసేవాళ్ళు ఉండరు. ఆ కంపెనీ వాళ్ళు కూడా మీరు గతంలో చూసింటే మీ పాత్రికేయ మిత్రుల్లో కూడా అక్కడంతా ఉన్నప్పుడు మనకి టొబాకో అనేది చెడిపోయింటే అప్పటికప్పుడు కంపెనీని పిలుచుకొని వచ్చి దేవో అది దేంట్లో ఎంఎస్పి కానీ దేంట్లో లేకపోయినా మనం దాన్ని రైతులను ఆదుకొని కొనుగోలు చేసాం. గత రెండు నెలలు మూడు నెలలు బ్యాకే మనం మున్నెల్లి కలిసిపాడులో ఉన్నప్పుడు రైతులకి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సపోర్టుగా ఖచ్చితంగా వీళ్ళకి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి వాళ్ళకి సహకరిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.